Hello friends, welcome back to my channel.
Friends, మన వాళ్ళకి వెళ్తే మనమైతే ఈరోజు ఏం చూడబోతున్నాం అంటే మన నేషనల్ హైవే 516 ఉంది కదా, మీకైతే అరకులో మనం చూపించాం అనమాట రోడ్ వర్క్ ఎలా అవుతుంది అనేది. సో ఇప్పుడైతే మనం ఏం చూడబోతున్నాం అంటే మన కేడీపేట ఉంది కదా, కేడీపేట దగ్గర రోడ్ వర్క్ అనేది ఎలా అవుతుందో చూడబోతున్నాం. అండ్ అలానే మనం అక్కడ డ్రోన్ కూడా ఎగరబోతున్నాం అనమాట. డ్రోన్ ఎగరేసి డ్రోన్ వేసి చూద్దాం. అలానే ఏంటంటే మన ఉంది కదా రోడ్ వర్క్ కూడా ఎలా అవుతుందో చూద్దాం. అండ్ అక్కడ బ్రిడ్జ్ రోడ్ అవుతుంది, బ్రిడ్జ్ వర్క్ అయితే చాలా బాగుంది. సో మరి లేట్ చేయకుండా రైడ్ వీలోకి వెళ్దామా? Let's go. Ride వీలోకి వెళ్ళి చూసేద్దాం మన కేడీపేట దగ్గర అవుతున్న నేషనల్ హైవే 516 ఈని. Let's go.
Friends, మనమైతే ఎగ్జాక్ట్గా ఎక్కడున్నాం అంటే మన కేడీపేట ఉంది కదా, కేడీపేట ఊర్లోంచి చింతపల్లి వెళ్తాం కదా, ఆ రూట్లో మనం ఉన్నాం. ఈ రూట్లో మనకి national highway 516E work అవుతుంది. ఆ వర్క్ని చూడటానికి మనం వెళ్తున్నాం. మన అరకు ఉంది కదా, అరకులో మనకి రోడ్ వర్క్ అవుతుందా, ఆ రోడ్ వర్క్ మీకు చూపించాను కదా, చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూడండి. ఆ వర్క్ అండ్ మన నేషనల్ హైవే 516E work ఒకటే అనమాట. అంటే మనకి నేషనల్ హైవే 516E ఎక్కడి నుంచి అవుతుందంటే మన రాజమండ్రి నుంచి విజయనగరం దాకా అవుతుంది. ఈ నేషనల్ హైవే 516E మన రాజమండ్రి స్టార్ట్ అయ్యి రాజమండ్రి నుంచి రంపచోడవరం, రంపచోడవరం నుంచి మన కొయ్యూరు, కొయ్యూరు నుంచి చింతపల్లి, చింతపల్లి నుంచి మన ఉంది కదా ఫేమస్ ప్లేస్ లంబసింగి, లంబసింగి నుంచి అలా మన జీమాడుగుల, తర్వాత పాడేరు, తర్వాత అరకు, ఆ తర్వాత బొడ్డవర, బొడ్డవర నుంచి famous place of Vizag Tatipudi reservoir, Tatipudi నుంచి అలాగా విజయనగరం వెళ్తుంది. సో ఇది మన రూట్ మ్యాప్ అనమాట. ఇక్కడ మనకి మీకు డౌట్ రావాలి, మనోడు కేడీపేట అంటున్నాడు, మధ్యలో అక్కడ కేడీపేట అని ఊరి పేరు చెప్పలేదు అని అంటారు. సో మీరు అబ్జర్వ్ చేస్తే మనైతే కేడీపేట ఊరు నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ హైవే వచ్చిందే తప్ప కేడీపేట ఊర్లోంచి రాలేదు. సో అందుకే మనకి కేడీపేట అయితే కలలేదు. బట్ కేడీపేట అవుటర్ నుంచి వెళ్తుంది అనమాట, లైక్ అవుటర్ రోడ్ అంటారు కదా, అలా వెళ్తుంది. కానీ ఈ రూట్ అయితే మాత్రం మనకి ఏజెన్సీ ఏరియాలో కనెక్టివిటీ చాలా బాగుంటుంది. అండ్ మనం కూడా చిల్ అవ్వడానికి మంచి ప్లేసెస్ అయితే దొరుకుతాయి. ఎందుకంటే లంబసింగి తర్వాత ఈ రూట్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ రూట్లో చాలా చాలా హిడెన్ ప్లేసెస్, ఇంకా వాటర్ ఫాల్స్ చాలా ఉంటాయి. అంటే మన కేడీపేట నుంచి చింతపల్లి రూట్లో మరి అవన్నీ కూడా మనం చూడొచ్చు కదా వన్స్ ఈ రోడ్ కంప్లీట్ అయితే. సో మరి ఇంకా మనం చూడాల్సింది ఏంటంటే వెనక్కి వెళ్దాం, ఎందుకంటే ఇటు సైడ్ ఇంకా రోడ్ వర్క్ అంతగా అయినట్లేదు. సో వెనక్కి వెళ్ళి చూద్దాం. అండ్ దానికన్నా ముందు ఏంటంటే మనం డ్రోన్ వ్యూస్లో ఈ హైవే వర్క్ చూద్దాం. సో మేము అదర్ సైడ్ వచ్చి ఈ వీడియో రికార్డ్ చేసాం. రికార్డ్ చేస్తే ఇలా ఉంది. సో మనమైతే ఆ కొండ కనిపిస్తుంది కదా ముందు, ఆ కొండ నుంచి వచ్చామన్నమాట. అక్కడ నుంచి అలా వచ్చి మనం ఇక్కడ డ్రోన్ అయితే ఎగరేసాం. సో డ్రోన్ ఎగిరిన తర్వాత మనకి వ్యూస్ కనబడుతున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, ఇంత గ్రీనరీ. అండ్ ఇంకా మనకి ఈ మధ్యలో రోడ్డు అయితే ఇంకా ఆసమ్ ఉంటుంది. మరి ప్రజెంట్ అయితే మట్టి రోడ్డు ఉంది, ఇంకా ముందుకెళ్తే తార్ రోడ్డు ఉందని చెప్పి మా ఫ్రెండ్ చెప్పాడు.
బట్ ఇంకా ముందుకు వెళ్తే మనం కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామని చెప్పారనమాట. ఎందుకంటే వర్షం పడేటట్టు ఉంది. వర్షం పడిందంటే రోడ్డు మొత్తం లాక్ అయిపోతుందంట. సో లాక్ అయిందంటే మనం రెండు బాల్స్ వస్తుంది. సో అందుకని చెప్పేసి మేము ఇంకా ముందుకు వెళ్ళలేదు, ఇక్కడితో డ్రోన్ ఎగరేసి అండ్ రిటర్న్ అయిపోయాం. అండ్ మరి వన్ డేలో మనం మొత్తం తిరిగి రావాలంటే కొంచెం డిఫికల్టే కదా. సో అందువల్ల మనమైతే ఓన్లీ అక్కడ KD Peta దగ్గర వర్క్ ఎలా ఉందని చూస్తున్నాం అనమాట. సో వర్క్ అనేది అవుతుంది, తొందరలోని హైవే మనకి కంప్లీట్ అవుతుంది. సో చూస్తున్నారా, అటుపక్క కనిపిస్తుంది కదా, అది KD Peta ఊరు. సో మనకి ఇటుపక్క అయితే రోడ్డు ఇలా ఉంది. సో ఇది మాత్రం సూపర్ ఉంది కదా, అన్ని కొండలు మధ్యలోంచి రోడ్డు. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో మరి మిగిలిన డ్రోన్ వ్యూస్ని కూడా మీరు మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి. ఇక్కడే మనకి ఒక బ్రిడ్జ్ అయితే రాబోతుంది. ఆ బ్రిడ్జ్ కోసం మనకి పైల్ తవ్వారు. సో అక్కడ మనకి పెద్ద హోల్లో కనబడుతుంది కదా వాటర్ ఉండి. సో అక్కడ మనకి ఒక పెద్ద పైల్ రాబోతుంది. ఆ పైల్ పైన మనకి అలా బ్రిడ్జ్ వస్తుంది. కానీ ఆ పైల్ చూసిన తర్వాత నాకైతే ఏంటిదే అనిపించింది ఫస్ట్ అయితే. మేము ఆ కొండపైన చూస్తున్నప్పుడు అది కనిపిస్తే అంటే లైక్ అది ఎలా ఉందంటే మనం తేడా చేసామంటే డైరెక్ట్గా అందులో పడిపోతాం. అందులో పడిపోయామంటే అంతే పరిస్థితి. మరి బయటకు వస్తారా అనేది తెలీదు, అంత డిఫికల్ట్గా ఉంది అక్కడ రూట్ అయితే. ఇంకా మరి చూసిన తర్వాత మాకేం చేయాలో అర్థం కాక మేము చాలా జాగ్రత్తగా వెళ్ళాం. సో మీరు చూస్తారు కదా ఎలా వెళ్ళాం అనేది. ఇంకా మనకి ఇదే మన National Highway 516E. మేము వెళ్తున్నప్పుడైతే ఒక లారీ వెళ్ళింది. లారీ వెళ్ళిన మాత్రం దుమ్ము మామూలుగా లేపలేదు. అండ్ నేను అక్కడికి ఎప్పుడు వెళ్ళానంటే మన ఇండిపెండెన్స్ డేకి వీడియో చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాను అనమాట. సో అందుకే మన ఫ్రెండ్ ప్రవీణ్ కుమార్ తానరి అక్కడ జెండా ఎగరేస్తున్నారు. సో జై హింద్ అందరికీ, belated happy Independence Day. Independence Day రోజు కూడా మంచి వ్లాగ్ చేశాను నేను. సో మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడండి. ఎందుకంటే ఆ వ్లాగ్ నేను చాలా కష్టపడి చేశాను అనమాట. చాలా దూరం ట్రావెల్ చేసాం. సో మరి చూస్తారనుకుంటున్నా. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే డైరెక్ట్గా మన నేషనల్ హైవే 516 ఉంది కదా, ఇప్పుడు డ్రోన్ వ్యూస్లో చూసారు కదా, ఆ రోడ్డు దగ్గరికి వెళ్తున్నాం. సో మేము వెళ్తున్నప్పుడు ఏంటంటే వర్షం పడుతుంది. వర్షం మామూలుగా పడట్లేదు, దంచి కొడుతుంది అనుకున్నాం. కానీ ఏంటంటే ఇక్కడ వర్షం పడుతుంది, కొంచెం ముందుకెళ్ళక వర్షం ఆగిపోయింది. ఈ వర్షం ఎలా ఉంటుందంటే ఒక దగ్గర పడితే ఒక దగ్గర పడదన్నట్టు ఉంటుంది. సో నిన్నగాక మొన్న మేము చూసాం అనమాట, వైజాగ్లో ఏంటంటే సిరిపురంలో పెద్ద వర్షం పడుతుంది, మన పెదవాల్తేరులో చినుకు కూడా పడలేదు, మంచి ఎండ కాస్తుంది. మళ్ళీ సేమ్ సినారియో ఏమైందంటే సిరిపురంలో ఎండ కాస్తుంది, పెదవాల్తేరులో పెద్ద వర్షం పడుతుంది. చాలా డిఫరెంట్గా ఉంది కదా ఈ వర్షం. ఏంటో ఎప్పుడు మనతో ఇలా ఆడుకుంటూనే ఉంటుంది. అలాంటి వర్షాలతో మనం చాలా చాలా ఆడుకున్నాం. ఎందుకంటే ఎన్నెన్నోసార్లు కాలేజ్ నుంచి వస్తున్నప్పుడు వర్షాలు తడుచుకుంటూ వచ్చేవాళ్ళం. అండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూడా చాలాసార్లు తడుచుకుంటూ వచ్చేవాళ్ళం. వర్షంలో తడటం మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామందికి వర్షంలో తడిచి ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాగే వర్షం పడుతున్నప్పుడు బైక్ రైడ్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. సో మరి మనమైతే ఈ బ్రిడ్జ్ దగ్గరికి ఎంటర్ అయ్యాం. సో కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది ఈ బ్రిడ్జ్లో వెళ్ళడం, ఎందుకంటే మనకి మొత్తం మట్టి రోడ్డే, ప్లస్ వర్షం పడుతుంది కాబట్టి స్ట్రక్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇది కొంచెం లూజ్గా ఉంటుంది సాయిల్ మనకి, ఎందుకంటే మట్టి వేస్తారు కాబట్టి. ఇది కాంపాక్షన్ సరిగ్గా చేసారో లేదో కూడా మనకు తెలియదు. కాంపాక్షన్ చేసి ఉంటే మనకి ఇంత డిఫరెన్స్ రాదనమాట. సో దానివల్ల చూడాలి. అండ్ that మనకి ఇందులో హెవీ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. హెవీ వెహికల్స్ వెళ్ళడం వల్ల ఇంకా సాయిల్ అనేది లూజ్ అవుతుంది. లూజ్ అవటం వల్ల మన వెహికల్ టైర్ ఆ మట్టిలో చిక్కునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకే మనం వెళ్ళేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మామూలుగా ఈ రూట్లో ఎవరు చాలా తక్కువ మంది వెళ్తారు, బట్ ఎవరైతే మనలాంటి వీడియోలు చేసుకునే వాళ్ళు ఇంకా షార్ట్కట్కి యూజ్ చేసే వాళ్ళు మాత్రం వెళ్తారనమాట. మేము వెళ్ళేటప్పుడు ఒక ఆటో కూడా వచ్చింది, అంటే అటు నుంచి ఆటో వచ్చింది, మేము ఇటు నుంచి వెళ్ళాం అనమాట. సో మీరు చూస్తున్నారు కదా, ముందున మనకి మనం డ్రోన్ వ్యూలో చూసాం కదా, ఒక పైల్ క్యాప్, సారీ పైల్ అనమాట, పైల్ వేస్తారని చెప్పి హోల్డ్ చేశారు. సో అది అక్కడే ఉంది. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత 2 నిమిషాలు ఆలోచించాం, వెళ్ళాలంటావా, వెళ్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తుంది అన్నట్టు ఆలోచించాం. బట్ అటుపక్క నుంచి వచ్చే ఆటోని చూసి ధైర్యం తెచ్చుకుని మేము వెళ్ళాం అనమాట. కానీ ఇక్కడికి వచ్చాక వర్షం అయితే ఆగిపోయింది. సో వర్షం ఆగింది కాబట్టి మేమైతే అలా నెమ్మదిగా దిగుతూ ముందుకు వెళ్ళాం. ఎందుకంటే ఇది మట్టి రోడ్డు కాబట్టి టైర్ స్లిప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. టైర్ స్లిప్ అయిందంటే లేదా ఏమాత్రం మనకి కొంచెం స్లైడ్ అయినా కూడా చాలు, సినిమా అయిపోద్ది. సో అందుకే మనం చాలా చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి ఈ రూట్లో. సో మన నేషనల్ హైవే 516 గురించి మీకు ఇంకా డీటెయిల్స్ తెలియాలంటే నా అరకు వ్లాగ్స్లో క్లియర్ కట్గా చెప్పాను అనమాట.
సో అందులో మీకైతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంచుతాను ఆ వీడియో చూడాలంటే. సో మరి ఆ వీడియోస్ చూడండి. అలాగే అరకులో అప్డేట్ కూడా తొందరలోనే ఇస్తాను. మరి అరకులో అప్డేట్ చూడాలంటే మనం అరకు వెళ్ళాల్సిందే కదా. సో మరి అరకు వ్లాగ్స్ కూడా మ్యాక్స్ మనం చేసాం, చాలా ప్లేసెస్ వ్లాగ్స్ చేసాం అనమాట. మీరు మన ఛానల్లోకి వెళ్ళి అన్ని వ్లాగ్స్ చూస్తే మీకే తెలుస్తుంది మనం ఎన్ని వ్లాగ్స్ చేసాం అనేది, అండ్ ఇంకా మనకు ఎంత మంచి ఇన్ఫర్మేషన్ వచ్చినది కూడా తెలుస్తుంది. సో మరి మన KD peta దగ్గరలో వర్క్ అయితే ఈ విధంగా అవుతుంది. మరి.
ఫ్రెండ్స్ చూసారు కదా మన National Highway 516 works ఎలా అవుతున్నాయో, అండ్ అలానే డ్రోన్ వ్యూస్ కూడా చూసారు కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి అండ్ మంచి మంచి వ్లాగ్స్ని అయితే మనం ముందు తెద్దాం. And let's go. Thank you so much video చూసినందుకు. Bye bye.